Hello friends, welcome back to Shashi Vanta Shala. ఈరోజు వీడియోలో పల్లీ చాట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈవినింగ్ snacks చాలా సింపుల్గా త్వరగా ఏదైనా snacks ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటే ఇలా పల్లీ చట్నీ ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ చాలా బాగుంటుంది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. మరి ఈ పల్లీ చాట్ కోసం ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు పల్లీలను వేసుకోవాలి. ఇలా పల్లీలు వేసుకున్న తర్వాత పల్లీలు మునిగేంత వరకు కూడా వాటర్ని వేసుకొని వీటిని ఒక 4 గంటల సేపు పక్కన పెట్టుకోవాలి. లేదంటే మనకి ఈ పల్లీలు తొందరగా నానిపోవాలి అనుకుంటే వీటిలో వేడివేడి వాటర్ని వేసుకొని ఒక గంట సేపు పక్కన పెట్టుకున్నామంటే పల్లీలు మనకి బాగా నానిపోతాయి. ఇక్కడ నేను 4 గంటల తర్వాత పల్లీలు నానబెట్టినవి చూపిస్తున్నాను చూడండి. పల్లీలు అనేవి బాగా నానిపోయాయి. వీటిని ఒక 2 సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని ప్రెషర్ కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు మనము ఒక కప్పు పల్లీలకి 2 కప్పుల వాటర్ని యాడ్ చేసుకొని ఇందులోనే రుచికి సరిపడినంత ఉప్పును కూడా వేసుకోవాలి. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కుక్కర్ని స్టవ్ పైన పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ 4 విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ని స్టవ్ పై నుంచి దించుకొని పల్లీలు ఉడికినాయో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా పల్లీలు అనేవి ఇలా మెత్తగా ఉడికిపోతే సరిపోతుందన్నమాట. ఇలా మెత్తగా ఉడికిన పల్లీలన్నింటినీ కూడా ఇప్పుడు ఈ వాటర్ అన్ని తీసేసి ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా పల్లీలని బౌల్లోకి తీసుకొని ఇందులో బాగా సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని ఒక పావు కప్పు వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన టమాటా ముక్కల్ని కూడా ఒక పావు కప్పు వేసుకోవాలి. ఇందులోనే సన్నగా తరిగిన కొత్తిమీర తరుగును కూడా కొద్దిగా వేసుకోవాలి. నెక్స్ట్ మనం తినే కారానికి తగినట్లుగా ఒక పావు టీ స్పూన్ కారం, అలాగే రుచికి సరిపడినంత ఉప్పును వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక అరచెక్క నిమ్మరసాన్ని పిండుకోవాలి. అలాగే ఇందులో 1 టీ స్పూను చాట్ మసాలాని కూడా వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అంతా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పల్లీ చాట్ రెడీ అయిపోయింది. ఇలా మీరు ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మరి ఇలా సింపుల్గా టేస్టీగా పల్లీ చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేశారు కదా. Hello friends, welcome back to Shashi Vanta Shala. సాయంత్రం పూట టైంపాస్కి ఏదైనా snacks తినాలి అనుకుంటే మనకి ఒక్క 10 మినిట్స్లోనే ఏదైనా స్నాక్స్ని ప్రిపేర్ చేయాలన్నా కానీ ఇలా కారం పల్లీలను ట్రై చేయండి. సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరి ఈ కారం పల్లీల కోసం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక కప్పు పల్లీలను వేసుకోవాలి. ఇలా పల్లీలు వేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ పల్లీలని కొంచెం గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి.
ఈ పల్లీలు హై ఫ్లేమ్లో స్పీడ్గా ఫ్రై చేసుకోకుండా స్లోగా లో ఫ్లేమ్లోనే కొంచెం టైం ఎక్కువ పట్టినా కానీ వీటిని మెల్లగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా పల్లీలని ఈ విధంగా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటన్నిటినీ కూడా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా అన్నిటినీ కూడా బౌల్లోకి తీసుకొని ఇప్పుడు ఈ పల్లీలను పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇదే ప్యాన్లో కొద్దిగా కరివేపాకు, అలాగే ఒక 4 దంచుకొని పెట్టుకున్న వెల్లుల్లిని వేసుకోవాలి. వీటిని కూడా క్రిస్పీగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కరివేపాకు, వెల్లుల్లి ఈ విధంగా క్రిస్పీగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కరివేపాకు, వెల్లుల్లిని తీసి మనం ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న పల్లీల్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా కరివేపాకు అంతా కూడా పల్లీల్లో వేసుకున్న తర్వాత ఇందులోనే 1 టీ స్పూన్ కారం వేసుకోవాలి. లేదంటే మనం తినే కారానికి తగినట్లుగా చూసుకొని కారాన్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకొని ఈ పల్లీలని అంతా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. పల్లీలు వేడిగా ఉన్నప్పుడు మాత్రమే కారం, ఉప్పు వేసి కలుపుకుంటే పల్లీలకి ఉప్పు, కారం అనేది ఈవెన్గా పడుతుందన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కారం పల్లీలు అయితే రెడీ అయిపోయాయి. సాయంత్రం పూట ఇలా సింపుల్గా చిటికెలో snacks తయారు చేయాలి అనుకుంటున్నప్పుడు ఇలా కారం పల్లీలను తయారు చేసి చూడండి. టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. మరి ఇలా సింపుల్గా టేస్టీగా కారం పల్లీలని ఎలా తయారు చేసుకోవాలో వీడియో చూసేశారు కదా. మరి మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇలాంటి సింపుల్ టేస్టీ క్విక్ రెసిపీస్ కోసం Shashi Vanta Shala ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.